హలో హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే మా ఏరియాలో మిర్చి తోటలు స్టార్ట్ అయ్యాయి. మరి కోతకు వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్, కూలోళ్ళు కోస్తున్నారు. మరి చూడండి, ఈ తోట వచ్చేసి ఎకరన్నర ఉంది ఫ్రెండ్స్. చూడండి మరి వాళ్ళకు కూలీ వచ్చేసి రోజుకు కేజీకి 12 రూపాయలు అంట. మరి మీకు వెళ్ళి ఎంత ఇస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి మరి ఈ సంవత్సరం పలసగా కాసాయి మరి తోటలు అయితే. చూడండి ఫ్రెండ్స్, మరి కోస్తున్నారు, 12 రూపాయలు అంట. మరి మీకు వెళ్ళి ఎంత ఇస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి మరి ఒక ఎకరానికి వచ్చేసి 10 క్వింటాల పచ్చికాయ వెళ్ళింది ఫ్రెండ్స్. చూడండి మరి కాపు కూడా చెట్టుకు అరకిలో, 3 పావులు కేజీ ఇట్లా కాసినాయి మరి చెట్లను బట్టి. మా రైతుల కష్టాలు చూడండి ఫ్రెండ్స్. అటేమో రేట్ లేదు మరి మిర్చికి, అటు అమ్ముకుందామంటే 12,000 13,000 అంట ఫ్రెండ్స్ మరి ఖమ్మం మిర్చి మార్కెట్లో. చూడండి మరి మా కూలోళ్ళు చూడండి ఫ్రెండ్స్, ఇగో ఈమె మా ఓనర్ అమ్మ. చూడండి మరి ఎలాగుందో చూడండి మరి కాయ క్వాలిటీ వచ్చి చూడండి ఫ్రెండ్స్. ఇది మొత్తం తేజ వెరైటీ మైక్రో యశస్విని సీడ్ వచ్చేసి. చూడండి మరి ఫుల్ రెడ్ ఉంది ఫ్రెండ్స్, కానీ అటేమో రేట్ లేదా. చూడండి మరి కోసిన కుప్పలు మొత్తం 10 క్వింటాల కాయ ఉల్లారణంగా ఎంత అవుతుందో మరి చూద్దాం. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.